మాస్టర్తో మంచి మాటలు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ దీపిక. నమస్తే మాస్టర్.
నమస్కారం దీపిక.
సార్, ఎప్పుడు చూసినా మీరు హెల్దీగా యాక్టివ్గా ఉంటారు. మీరు మాతో కొన్ని హెల్తీ టిప్స్ షేర్ చేసుకోవాలి.
తప్పకుండా.
మాస్టర్, వర్షాకాలం వచ్చింది. వర్షాకాలంలో చాలా మంది వేడి నీళ్ళతో స్నానం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. చన్నీళ్ళతో స్నానం చేస్తే మంచిది అని వింటూ ఉంటాం మనము. ఎక్కువ వేడి నీళ్ళతో చేస్తే మంచిదా, చల్లనీళ్ళతో చేస్తే మంచిదా?
ఇప్పుడు ఆ చెప్పే ముందు చిన్న చిన్న నీకు ఉదాహరణ చెప్తాను నేను. స్వామి అయ్యప్ప మాలేసుకుంటారు కదా, వాళ్ళు సుమారుగా ఏ టైంలో లేస్తారు వాళ్ళు?
అవును. మార్నింగే 4 o'clockకి.
4 o'clock అలా. అంటే సూర్యుడికి, అంటే సూర్యుడు వచ్చే లోపల వీళ్ళు పూజ అయిపోవాలి.
అవును.
అంటే మరి ఆ టైంలో ఏ స్నానం చేస్తారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? తలస్నానం కూడా చేస్తారు, చన్నీళ్ళతో స్నానం చేస్తారు.
అవును, చల్లనీళ్ళతో చేస్తా ఉంటాం. అవును.
కార్తీక మాసం అని చెప్పేసి ఆడవాళ్ళు వ్రతాలు చేస్తుంటారు.
అవును.
మా అంటే ఇప్పుడంటే ఇంట్లో ఉంటున్నారు, పూర్వం అయితే గ్రామాలు ఏం చేస్తారు, దగ్గరలో ఉండే చెరువుకి వెళ్ళేవారు, లేదా అక్కడ ఒక సముద్రం దగ్గర వెళ్ళి స్నానాలు చేసేవారు.
అవును.
కార్తీక మాసం అంటే ఏంటి, ఇప్పుడు వింటర్ సీజన్ అది. మరి అది ఎలా సాధ్యం? ఆ శక్తి ఎలా వస్తుంది? అది ఎంత ఏంటంటే మనకి మన మనసులో ఒకసారి నేను తిరుపతి వెళ్ళాను అనమాట. తిరుపతి వెళ్ళేసరికి అక్కడ వేడి నీళ్ళు హీటరు గీజర్ అవన్నీ ఉంటాయి, మనకు బాగుంటుంది. కానీ అది వింటర్ సీజను, జనవరి మంత్. ఆ రూమ్లో ఏదో పవర్ పోయింది, హీటర్ వర్క్ చేయట్లే. హీటర్ వర్క్ చేయకపోతే మరి అప్పుడు ఎలా స్నానం చేసి దేవుడు దర్శనానికి వెళ్ళిపోవాలి నేను, టికెట్ ఉంది, ఎలా చేయాలి స్నానం?
అవును.
స్నానం చేయకుండా వెళ్తామా? చేయాలి. ఎలా మరి? ఐస్ గడ్డ కట్టిన అంటారు చూడు, అంత వాటర్ అనమాట అది. చేసాం. అప్పుడు అనిపించింది అనమాట, దేవుడి మీద ఇప్పుడు చూడండి, నేను అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు కూడా చన్నీళ్ళు స్నానం చేశాను. ఇక్కడ తిరుపతి వెళ్ళినప్పుడు గీజర్ పని తెర చూస్తే ఏం లేదు, ఆ స్విచ్ వేరే చోట ఉంది.
ఓకే.
నేను బాత్రూంలో ఎత్తుకున్నా, అది కాకుండా బయట ఒక స్విచ్ ఉంటుంది, అది ఆన్ చేయాలి. అది నాకు తెలియలేదు, అది కూడా హీటర్ ఉంటుందంట. బయట హీటర్ గురించి ప్రత్యేకంగా స్విచ్ పెట్టారు. లోపల కరెంట్ ఉంది, అంత బాగుంది అనుకుంటున్నాం, కానీ అలా అనమాట అది. మరి ఆ దేవుడి దర్శనానికి ఆ పేరు చెప్తే నేను చన్నీళ్ళు స్నానం చేయగలిగా. తర్వాత తెలిసింది ఏంటంటే సైంటిఫిక్ కూడా మంచిది. నేను ఒక 10 years నుంచి కూడా అది వర్షాకాలం అవ్వచ్చు, సమ్మర్ అవ్వచ్చు, వింటర్ అవ్వచ్చు, ఏ సీజన్ అయినా సరే చన్నీళ్ళు స్నానమే ఎనీ టైం. ముందు కొద్దిగా అది కొద్దిగా ఇబ్బంది పడతాం, కానీ ఏది ఒక 2-3 మగ్గులు పోసుకోవడానికి చాలా అది ఎంత హ్యాపీగా ఉంటుందంటే చాలా మంచిది. ఆరోగ్యం కూడా ఎందుకు మంచిదో చెప్తాను నేను. ఎందువల్లంటే మనకి మన బ్లడ్ సర్క్యులేషను మొత్తం బాడీ అన్నింటిలోకి ఈక్వల్గా వెళ్తుంది అనుకుంటాం, కానీ కాదు. ఆఖరి చివరున్న అంటే పంట పొలాల్లో ఒక అది నీకు పంటల పొలాలకి వాళ్ళు ఉన్న ఐడియా ఉంటుంది. నీళ్ళు వస్తున్నప్పుడు చివరి పొలాలకి కొద్దిగా నెమ్మదిగా రావు, కొద్దిగా ఎక్కువ వెంటనే నీళ్ళు రావు చివరి పొలాలకి. మొదట ఉన్న పొలాలకి తొందరగా వచ్చేస్తుంది వాటర్.
అవును.
అలా చివరికి వెళ్ళే కొద్దిగా అందరూ వాడేసుకుంటారు, చివరి వాళ్ళకి రాదు. మన బాడీలో ఆఖరి పార్ట్ ఏంటంటే స్కిన్. స్కిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉంటుంది. అంటే అక్కడ పంప్ చేయాలి. పంప్ చేయాలి ఏంటంటే మనం చన్నీళ్ళు స్నానం చేసాం అనుకో, ఎప్పుడైతే చన్నీళ్ళు స్నానం చేసామో ఇమీడియట్గా మన బాడీ మనం ఏం చేస్తుందంటే ఒక ధర్మం అనమాట ఇది.
రూమ్ టెంపరేచర్ తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. రూమ్ టెంపరేచర్ స్కిన్ ఎలా వస్తుంది? దానికి బ్లడ్ వెంటనే బ్లడ్ సర్క్యులేట్ అంటే స్కిన్కి, ఆ చర్మానికి ఎక్కువ పంప్ చేస్తుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేసావో చూడు, మొదట ఒక ఒకటి రెండు మగ్గులు వేసుకున్నప్పుడు ఒక చలి అనిపిస్తుంది, కానీ పోసుకున్నాక వేడిగా ఉంటుంది, మనకి బాడీ అంతా వేడి అయిపోతుంది. వేడి నీళ్ళు స్నానం చేస్తున్నాం అనుకో, అది చలికాలం అనుకో, వేడి నీళ్ళు స్నానం చేస్తుంటే నెక్స్ట్ మగ్గు వరకు చలేస్తుంది.
అవును అవును
ఇక్కడ చన్నీళ్ళ స్నానంతో మొదలు పెట్టాం అనుకో మనం, చన్నీళ్ళ స్నానం చేస్తుంటే మనం ఎంత స్నానం చేసే కొద్దికి వేడిగా ఉంటుంది బాడీ. ఎందువలన బ్లడ్ సర్క్యులేషన్ వెంటనే బాడీ ఒక రూమ్ టెంపరేచర్ తీసుకురావడానికి, నార్మల్ టెంపరేచర్ తీసుకురావడానికి వెంటనే బ్లడ్ ఆ స్కిన్కి పంప్ చేస్తుంది ఈ హార్ట్. ఎప్పుడైతే అలా పంప్ చేసిందో మనకి స్కిన్ గ్లో ఉంటుంది, స్కిన్ బాగుంటుంది, మనం యాక్టివ్గా ఉంటాం.
అందుకే బ్యూటిషియన్స్ కూడా ఫేస్ గ్లో రావడానికి ఐస్ క్యూబ్స్ పెట్టుకోవాలని చెప్తా ఉంటారు.
అది అంతే, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ స్పీడ్గా వస్తుంది అనమాట. ఇది దానివల్ల ఏమవుతుందంటే మొట్టమొదట్లో మన నాకు రొంప ఉంటుందండి, జలుబు ఉంటుందండి, అమ్మ నాయన అనిపిస్తుంది. కానీ మీరు అలవాటు చేసుకోగలిగితే, ఇప్పుడు స్వామి అయ్యప్పలు అన్నాం చూడు ఒకసారి, ఆ స్వామి అయ్యప్పలు మళ్ళీ ఎప్పుడైతే ఆ దీక్ష విరమణ అయిపోయిందో మళ్ళీ హాట్ వాటర్ మొదలు పెట్టేస్తారండి. మరి కార్తీక మాసంలో నాకు అదే అనిపిస్తుంది అన్నమాట. మా చుట్టాలకు చిన్నప్పుడు అబ్జర్వ్ చేసేవాళ్ళు, తడి చీర అలా కట్టుకుని ఇంకా స్నానం అక్కడ బట్టలు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా లేడీస్కి, అలా చన్నీళ్ళు స్నానం చేసేసి అలా ఇంటికి వరకు నడుచుకుని వచ్చేసేవారు. ఏదో మంత్రాలు చదువుకుంటూ లేదంటే దేవుని తలుచుకుంటూ వచ్చేసేవారు. మంత్రాలు రావనుకో కృష్ణ రామ రామ కృష్ణ అనుకుంటూ వచ్చేసేవారు. ఇప్పుడంటే మంత్రాలు వచ్చినాయి కాబట్టి ఓకే, చదువుకున్నవాడికి ఈజీగా మంత్రాలు చదువుకుంటారు. చూడు మరి అది ఎలా సాధ్యమైంది ఇది? అది ఆరోగ్యకరానికి కూడా ఆరోగ్యం చాలా మంచిది అది. ఇది కూల్ వాటర్. మరి తిరుపతి వెళ్ళాను, తిరుపతి వెళ్ళినప్పుడు నిజంగా గీజర్ పని చేయకపోయినా నాకు చన్నీళ్ళు అలవాటు. ఇంకా అప్పటి నుంచి ఎంత హాయిగా ఉంటుంది. ఇంకా చన్నీళ్ళు ఉంటాయి. నేనేం చేస్తానంటే నైట్ వాటర్ బాత్రూంలో పట్టేసి ఉంచుతా. వింటర్ సీజన్లో ఇంకా అలవాటు చూడు, అప్పుడు అంటే ఇంకా అది ఎంత బాగుంటుందంటే చూసుకో, అది నెమ్మదిగా అలా అలవాటు చేసుకున్నమాట.
తెల్లారేసరికి చల్లగా అయిపోతాయి.
ఇది పైన ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి వచ్చామనుకో మనం, ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి వాటర్ కొద్దిగా వేడిగా ఉంటుంది. ఇంకా ఈ విషయం ఏంటంటే ఈ నదిలో స్నానం చేసేవాళ్ళు, కాలువలో స్నానం చేసేవాళ్ళు పై వాటర్ చల్లగా ఉంటుంది, లోపలికి వెళ్ళేసరికి ఇంకా వేడిగా ఉంటుంది వాళ్ళకి, ఇంకా బాగుంటుంది అది. కానీ ఈ విషయాలన్నీ ఎవరికైతే అలవాటు ఉందో చన్నీళ్ళ స్నానం వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇది మొట్టమొదట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, రొంపు వచ్చేసిందండి, జలుబు వచ్చేసిందండి, అమ్మ బాబోయ్ తల స్నానమా ఏమో, దాంట్లో ఆ మొదట్లో మనకి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది డెఫినెట్గా. మనం మొట్టమొదట్లో కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, దాన్ని తట్టుకోగలిగితే అమ్మో నా ఫీవర్ వచ్చిందండి, ఫీవర్ వచ్చేస్తుందేమో, తలనొప్పి వచ్చేస్తుందేమో, జుట్టు ఆరదేమో, కరెక్టే. అవన్నీ మనకి జుట్టు గర్ల్స్కి ఎక్కువ జుట్టు పెద్దగా ఉంటుంది కాబట్టి జుట్టు ఆరదనుకో, వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి కదా, డ్రయర్స్ ఉంటాయి కదా, డ్రయర్ ఉపయోగించుకోవచ్చు. నెమ్మదిగా అలా అలవాటు చేసుకున్నట్లయితే, మరి చిన్నపిల్లలు కదండి, చిన్నపిల్లలైనా సరే అంటే మరి ఒక 3 years, 4 years, 5 years నుంచో, కొన్ని 5 years నుంచి స్టార్ట్ చేయొచ్చు మనం. ఇప్పుడు అంతవరకు మీకు బాధగా ఉంటుంది అనుకో, చిన్నపిల్లలు కదా పాపం, గోరువెచ్చని కూడా చేయొచ్చు.
గోరువెచ్చని నీటితో చెప్పి
కానీ అసలైంది ఏంటి, ఈ చన్నీళ్ళ స్నానం అనమాట. ఆ చన్నీళ్ళ స్నానం చేయడం వలన చాలా ఆరోగ్యానికి మంచిది, హెల్తీ స్కిన్ ఉంటుంది, బ్లడ్ సైంటిఫిక్ కూడా బాగుంటుంది. మనకి డబ్బులు కలిసి వస్తాయి చూడు. ఇప్పుడు హీటర్ ఆన్ చేస్తాం, మర్చిపోయారు అనుకోండి, ఇది ఎక్కువ తక్కువ అని చూసుకుంటూ ఉంటాం. చూడు, చాలామంది హీటర్స్ ఆన్ చేస్తారు, స్నానం చేసి వచ్చేస్తారు, మర్చిపోతారు. ఆఫీస్కి వెళ్ళిపోయి అప్పుడు ఉంటుంది వీళ్ళకి. అంటే ఇప్పుడు అంటే పూర్వం ఏంటంటే హీట్ ఎక్కి అలా కరెంట్ తిరుగుతూనే ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఆటో కట్ ఆఫ్ అని వచ్చింది హీటర్స్. కొద్దిగా ఒక సర్టెన్ టెంపరేచర్ రాగానే ఆటోగా కట్ అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళిపోయి అమ్మో హీటర్ ఆన్ చేయలేదని చెప్పేసి ఇంటి ఏం చేస్తారు ఇంకా వాళ్ళు, అది అలా తిరుగుతూనే ఉంటుంది. కూల్ అవటం, మళ్ళీ కొంత రాగానే మళ్ళీ ఆన్ అయిపోతుంది. అలాగా ఆటో కట్ ఆఫ్ ఉంటే, ఆటో కట్ ఆఫ్ లేకపోతే అలా హీట్ ఎక్కుతూనే ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనం హ్యాపీగా మనం చక్కగా చన్నీళ్ళ స్నానం అలవాటు చేసుకున్నాం అనుకో, టైం ఎంత సేవ్ చేస్తుంది.
హెల్దీగా
ఇప్పుడు ఆ వేడి నీళ్ళు పెట్టాలి, నీకు పవర్ పోయింది, నీకు హాట్ వాటర్ అలవాటు, గీజర్ పనిచేయదు. అప్పుడు ఏం చేస్తారు జనరల్గా, మరి ఇంకా స్టవ్ మీద పెట్టుకుని ఎంత టైం వేస్ట్ అది, మళ్ళీ పట్టుకుని తీసుకుని అది తీసుకొచ్చి వేడి నీళ్ళు మళ్ళీ ఆ బకెట్లో అది మార్చి ఎంత తలనొప్పి చూడు అంత ఆ రోజు మీకు. అంటే ఇప్పుడు అంటే హీటర్స్ నీకు ఇన్వర్టర్ ఉన్నా సరే దాంట్లో హీటర్ పనిచేయదుగా, జనరేటర్ కూడా హీటర్ ఆన్ చేయరు. మరి ఈ పవర్ కట్ ఉందనుకో, ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇంకా నేను చన్నీళ్ళు స్నానం చేయలేను, ఇంకా స్టవ్ అంటారు. అవన్నీ పట్టుకోవటం, మళ్ళీ తీసుకురావటం, దాని మీద ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి ఉంటాయి. ఆ వేడి నీళ్ళు మీద పడిపోయి కాలిపోయి ఉన్నారు. ఎన్ని కాకుండా గొడవలు లేకుండా చక్కగా చన్నీళ్ళు స్నానం అలవాటు ఉంటే ట్రై చేయి ఇక్కడి నుంచి దీపిక, నువ్వు ట్రై చేయి, తెలిసిన ఫ్రెండ్స్ అందరికి చెప్పు, ఇంట్లో మీ హస్బెండ్ ఒప్పుకుంటారో చూడు, ట్రై చేయి.
తప్పకుండా. నేను కూడా అప్పుడప్పుడు చల్లనీళ్ళతోనే చేస్తా ఉంటా.
అప్పుడప్పుడు. మరి పూజ ఎప్పుడు అంటే కార్తీక మాసం ఇంట్లో అలవాటు బట్టి ఉంటుంది. అమ్మ నాన్నలు వాళ్ళు పూజలు, ఒక వర్గం వాళ్ళు అయితే ఎప్పుడు కూడా చన్నీళ్ళు స్నానం చేస్తారు, తడి బట్టలతో అలా పూజ అయ్యే వరకు తడి బట్టలతోనే ఉంటారు.
పూర్వకాలంలో ఈ వేడి నీళ్ళు, ఈ గీజర్లు అవన్నీ లేకపోయేవి కదా, అప్పుడు అందరూ చల్లనీళ్ళ స్నానాలు, అప్పుడు ఇంకా హెల్దీగా ఉండేవాళ్ళు, వాళ్ళ lifestyle అంతా హెల్దీగా.
చన్నీళ్ళ స్నానం చేసేవారు. వీళ్ళు అప్పుడు అది అంటే మంట బాగా ఇబ్బంది అనుకో, అంటే ఫీవర్ వచ్చినప్పుడు ఏంటి తప్పదు. అప్పుడు ఫీవర్ వచ్చింది, ఒంట్లో బాగాలేదు, ఏదో ఆపరేషన్ జరిగింది, అటువంటిప్పుడు తప్పదు. అటువంటిప్పుడు పర్లేదు. కానీ హెల్తీగా ఉండి చక్కగా మరి ఆ స్కిన్ గ్లో రావాలంటే ఏ క్రీములు ఎన్ని వాడే బదులు, బాడీ లోషన్స్ అన్ని వాడే బదులు ఇలా చేయొచ్చు కదా చక్కగా. ఒకసారి ఆలోచించేది ఎలా ఉంది అది అంటే కొద్ది అంటే ఇబ్బంది పడతారు.
మరి ఏజ్ వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే మునీశ్వర్లు అందరూ ఎలా మరి హిమాలయాలు అందరూ ఎలా ఉండగలిగారు వాళ్ళు, వాళ్ళకి శక్తి ఎలా వచ్చింది? మునీశ్వర్లు హిమాలయాలు తపస్సు చేసేవాళ్ళు, వాళ్ళందరూ మరి ఎలా ఉండగలుగుతున్నారు? బట్టలు మనం చూస్తే వాళ్ళు చిన్న చిన్న బట్టలతో ఉంటారు వాళ్ళు, ఆ మునీశ్వర్లు, ఆ సాధువులు. మరి ఆ శక్తి ఎలా వచ్చింది? మనోనిబ్బరం అన్నమాట. ఇది మనం తలుచుకుంటే ఏమైనా చేయగలం. మనలో ఉంది ఆ శక్తి, మనం చేయగలం, మనకి బాగుంటది. నీకు డబ్బులు కలిసి వస్తాయి ఇక్కడ హీటర్. ఇప్పుడు హీటర్ కాకుండా మామూలు చన్నీళ్ళు అనుకో, కొద్ది డబ్బులు కూడా కలిసి వస్తాయి. ఇంట్లో ఎంతమంది ఉంటారు? మన వైఫ్, హస్బెండ్, పిల్లలు అందరూ కూడా ఆ హీటర్ రోజుకి 2 రూపాయలు అనుకో, ఒక 60 రూపీస్ అంత కలిసి వచ్చినట్టే కదా. health వస్తుంది, డబ్బులు సేవ్ అవుతాయి. ఎన్ని పాయింట్లు ఉన్నాయి చూడు చన్నీళ్ళతో. తప్పకుండా మీకు తెలిసిన అందరూ ట్రై చేయి, చెప్పు ఒకసారి, నువ్వు కూడా ట్రై చేయి, ఓకేనా?
Thank you master, మంచి విషయాలు షేర్ చేసుకున్నారు మాతో.
నమస్కారం అయితే.
నమస్తే.